Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోకి వచ్చేసరికి మనకి తెలియకుండానే మన ఇంట్లోనికి నెగిటివ్ ఎనర్జీని ఎలా ఆహ్వానిస్తున్నాం అనేది చూపిస్తున్నానండి. ఇదైతే మా వాష్రూమ్ అండి. చూసారు కదా, డోర్స్ని ఎలా క్లోజ్ చేయకుండా ఓపెన్గా ఉంచేసామో. అలా ఉంచడం అనేది చాలా పెద్ద తప్పండి. ఎందుకంటే ఓ బాత్రూమ్స్ డోర్స్ అనేవి ఓపెన్లో ఎప్పుడూ పెట్టకూడదండి. ఎందుకంటే వాష్రూముల్లోనే ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇమిడి ఉంటుందంట. ఎందుకంటే మనం బయటికి వెళ్తూ ఉంటాం కదండి, కొన్ని వెళ్ళకూడని ప్రదేశాలకు వెళ్ళి వచ్చి స్నానాలు చేయడం ఇటువంటివి చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనతో పాటు కొంత నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది కదా. మనం వాష్రూమ్లో స్నానం చేసి ఆ డోర్స్ క్లోజ్ చేయకుండా మనం ఇంట్లోనికి వచ్చేస్తూ ఉంటాం కదా. అలా ఓపెన్లో ఉండేటప్పుడు ఏంటంటే అందులో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోనికి ప్రవేశిస్తూ ఉంటుందన్నమాట. అలా ప్రవేశించడం వలన ఏంటంటే మన ఇంట్లో కొన్ని సమస్యలు అనేవి తలెత్తుతూ ఉంటాయి. అందుకని అటువంటి సమస్యలు రాకుండా ఉండాలంటే మన వాష్రూమ్ డోర్స్ అనేవి ఎప్పుడు క్లోజింగ్లో పెట్టుకోవాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank.